అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, సరుకులు కొత్తవి కానీ ఏసీ కానీ బయట నుంచి ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఏ విధంగా పెట్టారు, సేల్స్ ఎలాగుంది, మెయిన్ సరుకులు ఎన్ని పెట్టినా సేల్స్ ఎలాగుంది, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉందనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందు మనం డేట్ చూస్తే ఒక డేట్ మాత్రం కంపల్సరీగా చూడండి, డేట్ చూసి వీడియో చూడండి. డేట్ చూస్తే డిసెంబర్ 12, 2025, ఈరోజు శుక్రవారం. శుక్రవారం బయట ఇతర ప్రాంతాల నుండి కొత్త కానీ అటు కర్నూలు నుంచి ప్రకాశం నుంచి కొద్దో గొప్ప వచ్చినాయి. ఇవాళ పెద్దగా అడవుడిగా ఏం రాలేదండి, కొద్దో గొప్ప. మొత్తం 8,000 వస్తే దాంట్లో 2,000 దాకా చిల్లర ఉంటాయి, మిగతా 6,000కి ఏసీలే. శాంపిల్స్ పెద్దగా అయితే మార్కెట్లో పెట్టలేదండి, స్టాకులు ఉన్నాయి వారం నుంచి. ఈ స్టాకులు ఏ రకానికి ఏ విధంగా జరిగిందనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి ప్రత్యేకించి చెప్పేది ఏం లేదండి. వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా కొత్త రకాలు కొద్ది గొప్ప వస్తున్నాయి, సేల్స్ బాగుందండి. కొత్త మిర్చి రకాలకి డిమాండ్ ఉంది, సేల్స్ ఉంది. సీడ్ రకాలకి కొత్త రకాలు చూస్తే డీడీ చూస్తే 17,000 దాకా జరుగుతుందండి. 13,000 కాడి నుంచి మొదలై, 13,000 కాడి నుంచి అంటే అక్కడక్కడ మచ్చున్న కాయలు 13,000 కాడి నుంచి మొదలై డీలక్స్ క్వాలిటీ 15,000, ఆర్మూరు అయితే 12,000 నుంచి 12,500, 600 క్వాలిటీని బట్టి బాగా ప్యాకింగు మంచి రంగు ఉంటే. తర్వాత తేజ కూడా 14,000 దాకా ఏసీ కానీ ఈ కానీ కొంచెం కుడేడంగా జరుగుతున్నాయి. ఏదైనా డ్రై ఉండాలి, సేల్స్ ఉంది. కొత్త కానీ కొత్త కూడా సీడ్ రకాలకి బాగా సేల్స్ ఉంది, కొత్త మిర్చి రకాలకి. ఇంకా 273 కుబేరా లాంటి అక్కడక్కడ వస్తున్నాయి కొద్దో గొప్ప, అంటే భారీగా రాట్లా. లాస్ట్ ఇయర్ ఈ రకాలు బాగా వచ్చినాయి, ఇప్పుడైతే పంట లేటు కాబట్టి తక్కువ వస్తున్నాయి, అయినా సేల్స్ ఉంది. ఇవి కూడా 14, 14,500 అట్లా జరుగుతున్నాయి. తర్వాత బాగా రంగు తాలు కూడా మంచి సేల్స్ బాగుంది. రంగు తాలు కూడా సీడ్ తాలు రంగు బాగా రంగులుంటే 10,000, 10,500, 11,000 దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి. 341 కూడా అక్కడక్కడ క్వాలిటీ ఉన్నాయి. ప్రకాశాన్ని 15,000, 16,000 దాకా ఉన్నాయి. కొత్త మిర్చి రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సేల్స్ బాగుంది, కొద్దిగా మెత్తకుండా సేల్స్ ఉంది మెయిన్. ఇంకా ఏసీ విషయానికి వస్తే ముందుగా కర్నూలు డీడీ చూసుకుంటే ఏసీ 13,000 కానించి 16,000 దాకా జరిగితే 341 అయితే అటు 13,000 కాడి నుంచి 17,000 అండి. దేశవాళీ అయితే. భద్రాచలం అయితే 15,000, 15,500, బాగా క్వాలిటీ ఉంటే 16,000. 16,000 అంక అనేది రేరు, ఎక్కడైనా ఒకసారి ఎక్కువగా 15 నుంచి 15,500 అనుకోవాలా. ఇంకా నెంబర్ 5 కూడా 17,000, డీలక్స్ క్వాలిటీ 17,500 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి నెంబర్ 5. మనం తేజ మార్కెట్ చూస్తే స్టడీ మార్కెటే కానీ, కాకపోతే స్టడీలో సేల్స్ ఉంది కానీ క్వాలిటీలు ఉండే అడుగుతున్నారు. సేల్స్ ఉంది, క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. మార్కెట్ జనరల్ మార్కెట్ అయితే 14,000, 14,200 జరిగితే, హెవీ డీలక్స్లు అయితే 14,300, 14,400 దాకా జరుగుతుందండి. 400, 14,400 కూడా అడుగుతున్నారు తేజాలు. ఎందుకంటే ఎప్పుడైతే మనం మార్కెట్లో కనపడలేదో వ్యాపారస్తులు అడిగినప్పుడు కొద్దిగా మూవ్మెంట్ అనేది కనపడుతుంటుంది. రైతు సోదరులు గమనించాలి. 334 సూపర్ 10 కూడా 13,000 కాడి నుంచి ఏసీ మిర్చి రకాలు 17,000 దాకా జరుగుతున్నాయి. 334 సూపర్ 10. బ్యాడ్గి విషయానికి వస్తే 2043 అయితే 14,000 కాడి నుంచి ఎక్కువగా 18,000 అండి. బాగా లావు టైప్ ఉండి ముడతా ఉండి ముదురు కలరు గోధుమ కలర్ ఉంటే 18,500 ఆ రేంజ్లో జరుగుతుంది. ఎక్కువగా నాకు కనపడ్డ వరకు చూస్తే మీడియం బెస్ట్లు అంటే 13, 14 ఆ రేంజ్లో కనపడ్డాయి. ఎందుకంటే శుక్రవారం ఒక్కోసారి శుక్రవారం పెద్దగా హడావుడి ఉండదు, సోమవారం చూద్దాంలే అని చెప్పేసి అనుకున్న వాళ్ళు కూడా వ్యాపారస్తులు కానీ రైతులు కూడా శుక్రవారం కొద్దిగా పెట్టరు. దాని మీద మార్కెట్ మీద కూడా బేసిక్ అయి ఉంటుంది. కొంత స్పీడ్ అయితే పెడతారు, స్పీడ్గా కాకుండా స్టడీ మార్కెట్ అన్నా స్లో ఉన్నా పెద్దగా పెట్టరు కూడా. శుక్రవారం అనేసరికి అట్లా ఉంటుంది. సింజెంటా బ్యాడ్కి 16,000 దాకా జరిగితే డీలక్స్ క్వాలిటీలు 355 బ్యాడ్కి అయితే కొద్దిగా మూవ్మెంట్ ప్రకారం మొన్నటిదాకా నిన్న మొన్న స్టడీగా ఉన్నా కొంచెం క్వాలిటీ ఉండబట్టి 16,500 దాకా జరుగుతున్నాయి 355 బ్యాడ్కి క్వాలిటీ ఉంటేనే. తర్వాత రకం మనకి బంగారం బుల్లెటు. బంగారం అయితే 16 నుంచి 16,500 దాకా హెవీ డీలక్స్. డీలక్స్ అయితే 16, బుల్లెట్ అయితే 16,000 దాకా జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ బుల్లెట్ అయితే 16,000 దాకా జరుగుతుంది మార్కెట్లో. తర్వాత 273 కుబేరా మార్కెట్లో నాకైతే కొద్దిగా కనపడలేదండి. కుబేరా ఉంది కానీ బిఎఫ్ సిఎఫ్లు ఉన్నాయి కొద్దిగా. అయితే ఎక్కువగా బిఎఫ్ సిఎఫ్ లైక్ చేయట్లేదు, రంగు తిరిగితే లైక్ చేయట్లేదండి, అంటే అడగట్లా లైక్ చేయటం అంటే మామూలుగా రంగు ఉంటే అడుగుతున్నారు. సేల్స్ అయితే ఉంది సీడ్ రకాలకి, సేల్స్ పరంగా పౌడర్ రకాలు. ఎందుకంటే ఈ కొత్త కూడా కారం మిల్లోళ్ళు పౌడర్ బాగుంటుందని చెప్పేసి కొంచెం ఆ సేల్స్ పరంగా కొత్త మిర్చి రకాలకు కూడా డిమాండ్ అని చెప్పింది. అందుకని ఫస్ట్ నేను ఇవి బంగారం బుల్లెట్. తర్వాత ఆర్మూర్ కూడా జనరల్గా 25, 12,500 రూపాయలు ఎక్కువగా 6, 7 జరుగుతుంది.
డీలక్స్ క్వాలిటీ బ్రహ్మాండంగా బాగా సైజు ఉంటే 13,000 అండి. 13,100, 200 కూడా కొంతమంది రైతులు కామెంట్ చేశారు. జరుగుతుందంటే 34 టైపులో ఉంటే వేస్తున్నారండి. మామూలుగా అయితే 12,500, 600, 700, 13,000 టాపు. క్లాసిక్ కూడా కొంచెం బద్ద టైప్ ఉంటే 334 టైపులో సెగ్మెంట్ అలాగనే ఉంటుంది, చూస్తే 334 లాగానే అనిపిస్తుంది. అట్లాంటి జనరల్గా 14,000, క్వాలిటీ బాగుండి లైట్ కలర్ అట్టాగుంటే 14,000 దాకా జరుగుతుంది. ఇంకా తర్వాత మనకి రోమి 26 హైయెస్ట్ మార్కెట్, స్టడీ మార్కెట్ అయినా 12,000 కానించి 14,300, 14,000 టాప్ వేస్తే 14,500 అంటే 14,500. షార్క్ విషయానికి వస్తే టాప్ క్వాలిటీ సన్న కత్తి అయితే 14,000. మామూలుగా జనరల్గా కొంచెం లావు టైపు ఉంటే 13,500 కాడి నుంచి 13,600, 700 ఆ విధంగా జరుగుతుంది. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఎల్లో కూడా 25,000 కానించి 30,000 దాకా జరుగుతున్న మార్కెట్లో పెద్దగా లేవండి. కొత్త మొన్న ఒక చూశాను, అవి కూడా కొద్దిగా మెతకొచ్చినాయి. 25,000, 26,000 రేంజ్ చేస్తున్నారు. ఏసీ క్వాలిటీ టాప్ క్వాలిటీ ఉంటే 30,000 దాకా జరుగుతుంది మార్కెట్లో ఎల్లో. ఇంకా బిఎఫ్లు సిఎఫ్లు ఈ విషయానికి వస్తే 8,000 కాడి నుంచి రంగు తిరిగితే 9,000, రంగు తిరగకుండా ఉంటే 10,000, 11,000, 12,000 ఈ రంగు తిరగని కాయలు అన్ని రకాలకు సంబంధించి. ఇంకా నాందార్ క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా 10,000 కాంచి 13,000 దాకా దొరుకుతున్నాయి. టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాలు కొత్త కానీ ఏసీ కానీ ఇంచుమించుగా ఒక 5 తేడా ఉంటుంది. 8,000, 7,000, 8,000, 8,500 ఎక్కువ, బాగా రంగులు ఉంటే 9,000, 9,500. ఇంకా సీడ్ తాళ్ళు చెప్పేదేం లేదు. డీడీ తాళ్ళు కానీ 341 తాళ్ళు కానీ ఇవన్నీ బాగా రంగులు ఉంటే 10,000 దాకా జరుగుతున్నాయండి. అదే ఏసీ అయితే 7,000, 7,500, 8,000 రూపాయలు జరుగుతున్నాయి. ఇంకా 34 తాలు, ఏది ఏసీ తాలు, ఆర్మూర్ తాలు, ఈ బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా 5,000, 6,000, 7,000 హైయెస్ట్. టోటల్గా శుక్రవారం నాడు ఈరోజు డిసెంబర్ 12వ తారీఖు శుక్రవారం 2025 మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. కొన్ని మిర్చి రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.